అందరికీ నమస్తే. మా తోటలో బొప్పాయి అండి, దేశీ బొప్పాయి ఇది. గింజలు మనం ఇందులో గమనించవచ్చు. దేశీ బొప్పాయిలో మాత్రమే మనం రంగు కానీ ఇన్ని గింజల్ని కానీ మనం చూడగలం. రంగు మనకు బయట దొరుకుతున్న విధంగా ఎరుపు రంగులో ఉండదు. లోపల ఉన్న గుజ్జు మొత్తం లైట్ ఎల్లో ఇష్ ఉంటుంది. రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది బాగా పండినటువంటిది. ఈ మాత్రం పండినప్పుడు, ఈ రంగు ఉన్నప్పుడు బాగా గుజ్జు మొత్తం కూడా లోపల ఉన్నటువంటి కండ మొత్తం కూడా మెత్తబడిపోతుంది. మనకు హైబ్రిడ్లో లాగా ఈ రంగు వచ్చినప్పటికీ ఇంకా బాగా మంచి రంగు వచ్చినా అది మెత్తబడదు అంత త్వరగా. ఇది కాస్త మెత్తబడుతుంది. అది డిసడ్వాంటేజ్ కాదు, కానీ రుచిపరంగా అందులో ఉన్నటువంటి పోషకాల పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో ఉన్నటువంటి ప్రతి గింజని మనం ఇలా నీళ్ళల్లో వేసుకుంటున్నా. ఇంతకుముందు ఒక కాయ తీశాను. ఈ విధంగా గింజలను వేరు చేసి నీళ్ళల్లో వేసి బాగా కడిగి శుభ్రం చేసి పైన తేలుకోనున్నటువంటిది కాకుండా లోపల మునిగి ఉన్నటువంటి గింజ మొలక బాగుంటుంది, జర్మినేషన్ బాగా వస్తుంది. అలా వేసినటువంటిది పూర్తిగా శుద్ధి చేసి కాస్త ఎండబెట్టుకోగలిగితే చాలు. పూర్తిగా ఈ లోపల ఉన్నటువంటి అంకురం ఏదైతే ఉందో పూర్తిగా ఎండిపోకూడదండి. ఉదయం కాసేపు, మనకిప్పుడు సమయం కాస్త 10:30 కావస్తోంది. ఇప్పుడు ఒక 2 గంటల సేపు పచ్చిగా ఉంటుంది కాబట్టి 2 గంటల సేపు ఎండబెట్టేసి తర్వాత తీసి మళ్ళీ సాయంత్రం ఎండ కాసేపు. అలా కాకుండా ఉదయం 9 నుంచి 11 గంటల వరకు ఒక వరుసగా ఒక 3 రోజులు రెండు రెండు గంటల సేపు అలా ఉంచగలిగితే చాలా సరిపోతుంది. దాన్ని మళ్ళీ మనం విత్తనం కోసం జాగ్రత్త చేసుకో. లోపల ఉన్నటువంటి గుజ్జు, లోపల ఉన్నటువంటిది ఈ రంగులో ఉంటుంది. దీన్ని మళ్ళీ మనం పొట్టు తీసి తినాల్సిన అవసరం కూడా లేదు. మనం అలాగే వాటర్ మెలన్ని మనం తిన్న విధంగా ఇది మనం తినొచ్చు. ఈ గుజ్జు ఉన్నటువంటి దాన్ని రుచిపరంగా మంచి స్వీట్నెస్తో పాటు మంచి ఆరోమా ఉంటుంది, దేశీ రకం కాబట్టి. ఇలా మనం దేశీ రకాన్ని ఈ పండులోనే గుజ్జు మొత్తాన్ని జ్యూస్ లాగా చేసుకొని మనం తినేసేయచ్చు. ఈ రోజుకి ఇదే నాకు బ్రేక్ఫాస్ట్. ఇలా జ్యూస్ లాగా వచ్చేస్తుంది. ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి వాళ్ళ పొలంలోకి వెళ్తే భూమాత ఏదో ఒక రకమైనటువంటి ఆహారాన్ని ఇస్తుంది.
ఆ సహజంగా దొరికినటువంటి ఆ పళ్ళను మనం ఆహారంగా తీసుకోగలిగితే చాలు. వాటికి మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కొద్దిగా సమయం కేటాయించి ఏ ఏ ప్రదేశాల్లో ఎలాంటి మొక్కలు నాటుకోవాలి, ఈ సీజన్కి పండేటువంటి పంటలు, సీజన్కి పండేటువంటి పండ్లన్నీ కూడా మన పొలంలో ఉంచుకోగలిగితే, సీజనల్ ఫ్రూట్స్ మనం తినగలిగితే చాలు, ఆరోగ్యంగా ఉంటాం. సంవత్సరం అంతా మనకు అందుబాటులో ఉంటున్నాయి అని చెప్పి యాపిల్ తినాల్సిన అవసరం లేదు. సంవత్సరానికి ఒకసారి కాసేటువంటి జామకాయ మనం తింటే సరిపోతుంది. ఇలా సంవత్సరం అంతా అందుబాటులో ఉండే హైబ్రిడ్ రకాలు తినాల్సిన అవసరం లేదు. సీజన్కి పండేటువంటి ఈ బొప్పాయి ఓ 3 నెలల నుంచి 4 నెలల వరకు ఉంటుంది. సంవత్సరంలో ఆ కాలంలో పండేటువంటివి ఆ కాలంలో మనకు తినగలిగితే చాలు. సంవత్సరం మొత్తానికి సరిపడా ఎనర్జీ, సంవత్సరం మొత్తానికి మనకు కలిగేటువంటి జబ్బులకు దాన్ని నిరోధించడానికి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. కాబట్టి కొంత మనం ఆలోచించగలిగితే, ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతు తన పొలంలో అన్నీ ఉంచుకోగలిగినప్పుడు పిల్లలకి కావాల్సినటువంటివి, అలాగే మనకు కావాల్సినటువంటివి, వయోవృద్ధులకు కావాల్సినటువంటి పంటలన్నీ కూడా మనం పండించుకోవచ్చు. Thank you.